నమస్తే. ఏమన్నా? సో గాయస్, మేమైతే మొత్తం అరబీ ఇరబీ మొత్తం అన్ని లాంగ్వేజ్లు మాట్లాడతాడు.
Tecnologia! Technology.
Present situation is not interested like.
మేమైతే ఇది జెండాలు అయితే తీసేసుకున్నాం.
జెండాలు పట్టుకున్నాం ఉంది.
ఎట్లయింది? పాకిస్తాన్ వాడు వచ్చి మన సీట్లో కూర్చున్నాడు, అందుకే అంతా లొల్లి. So hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి ఏంటంటే మనమైతే దుబాయ్లో క్రికెట్ స్టేడియం కాడికి అయితే పోతున్నాం. చూద్దాం వాడు ఎట్లుంటుంది ఏందని. మన అయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే నడుస్తుంది ఈరోజు. చూద్దాం, అన్న అయితే వస్తున్నాడు. సో మనమైతే పోతున్నాం, చూద్దాం. మీరైతే ఫుల్ వీడియో చూడుర్రి, లైక్ చేయకుంటే లైక్ చేయర్రి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి. సో గాయస్, అన్న అయితే వచ్చేసిండు. నమస్తే. ఏమన్నా? కారు
మనదే.
కొత్త కారా? సో గాయస్, మేమైతే పోతున్నాం. అన్న
Match, cricket match, India Pakistan match ఉంది అలా.
సో ఇదేమో సౌండ్, గదేమో సౌండ్ వస్తుంది.
మొన్న పోయినాం కానీ మనోడు, మొన్న వెళ్ళినాం కానీ మనోడు మిస్ అయిపోయిండు. ఇలా మనోడిని తోలుకొని పోతున్నా.
సో ఇండియా పాకిస్తాన్ అయితే మ్యాచ్ ఉన్నది ఈరోజు.
మ్యాచ్ ఇప్పుడే వెళ్ళినాం.
ఇప్పుడు వెళ్తున్నాం, ఇక పోతున్నాం. ఎక్కడ అది స్టేడియం? మళ్ళీ డోర్ మళ్ళీ వరకు స్టేడియం ఎక్కడ మనది?
18 కిలోమీటర్స్ ఉంది అంత.
సో లొకేషన్లో అయితే 18 కిలోమీటర్స్ అయితే చూపెడుతుంది. పోతున్నాం, మీకు అక్కడ పోయినాక అయితే చూపెడతాం ఎట్లుంటుంది ఏందని చెప్పేసి. ఇంకా అన్నా చెప్పాలా?
ఇంకా ఏం చెప్తున్నావు? ఏం
ఇన్ని రోజులు
ఎలా అయితే ఎవరు ఉన్నారా మన వాళ్ళు?
ఉన్నారు వాళ్ళు, రాకేష్ అజయ్ ఇట్లా
నువ్వు పోతున్నా అని చెప్పినా, మ్యాచ్ కూడా పోతున్నా అని చెప్తే ఏమంటారా?
చెప్పిన. పోతున్నారా పోతున్నారా అంటున్నారు.
ఏమన్నాడు ఇంకా?
అదొకటి మంచిగా మాట్లాడారు. ఇప్పుడు ఆగమాగం వచ్చినా నేను అటు పోయినా మార్కెట్కి.
ఏ
పోయినాక ఆడ చూపెడతాం ఎట్లుంటుంది.
మొత్తం మ్యాచ్ ఏంది ఏం కదా,
సో మన ఏ మ్యాచ్కి వెళ్తే కామెంట్ చేయర్రి.
మనమే గెలుస్తాం రావులా, ఇంకెవరు గెలుస్తారా?
మన ఇండియానే గెలాలా
వాళ్ళు ఎర్ర బచ్చగాళ్ళు రాళ్ళు.
అంతే అంటావా?
يا راح علين شو سوي كبر إذا شو سوي أنا كبر.
يعني أنا خسارة customer ولا أنا انت تريد أنا خسارة
لا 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 والله أرباب هذا شكل أنا ما يريد والله لازم.
طيب يعني الحين سمسم كذاب أنا مشان نفرات.
لا لا والله لازم أنت أنا ما يكبر شكل أنا يجي قلبي زعلان.
فوق من recovery ركب ودي له بوسترات.
أوكي أوكي ما في مشكلة دي بوستر صبر.
يلا.
మొత్తం అరబీ సెట్ చేస్తున్నావు మొత్తం వచ్చి అన్న నీకు అరబీ మొత్తం అరబీ ఇరబీ మొత్తం అన్ని
Tecnologia! Tecnologia! Tecnologia!
లాంగ్వేజ్లు మాట్లాడతాడు. శ్రీలంక, బంగాలీ, ఇండియా,
అయ్యి శ్రీలంక
అరబీ, దుబాయ్ది, దుబాయ్ లాంగ్వేజ్.
ఇది అడిగితే పోతుంది అన్నట్టు.
సో వచ్చేసినాము, అదే క్రికెట్ స్టేడియం ఒకటి కనబడుతుంది. సో గాయస్ మేమైతే స్టేడియం కాడికి అయితే వచ్చేసినాము. ఇక చూసుకోవచ్చు, ఇది అదే స్టేడియం. ఇది కనిపిస్తుందా? ఇగో ఇది అదే. ఇప్పుడు ఆడికి పోవాలన్నట్టు మనం. అన్న
అవును ఇదే ఇక్కడ
ఇది అదే స్టేడియం. బయట నుంచి చూద్దాం ఎట్లున్నది.
ఇప్పుడు మీదికంటారా అయిన నుంచి ఫోన్ మీదిగా
సో కనిపిస్తుందా స్టేడియం ఎట్లుందో? ఇప్పుడైతే పోతున్నాం ఇక.
పార్కింగ్ చేసి
ఇక్కడైతే మేము కార్లు అయితే పార్కింగ్ చేసినాం.
వెళ్తున్నాం. ఇక ఎండ కొడుతుంది, ఇంకా 2 గంటలు ఉంది మ్యాచ్ స్టార్ట్ కానీ.
మామూలుగా అయితే లేదు. ఎంతసేపు ఉంది?
2 గంటలు ఉంది ఇంకా,
2 గంటలు ఉంది చూడు పార్కింగ్ మొత్తం. ఇది
ఎందుకంటే ఇప్పుడు లైన్ ఇంకా మేము లోపలికి పోవాలన్నా కూడా గంట పడుతుంది. India Pakistan match present situation is not interested like the team, దోనో team tough team is the one is the good.
ఎక్కడికి నల్లు జెండా వేసుకొని పోతుర్రు. పోతున్నాం. ఇవన్నీ అయితే పార్కింగ్లు ఇవి.
స్టేడియంలో 50 రూపాయలు అట్రా, 50 అంటుండు. జెండలు కొందాం, జెండలు.
జెండా తీసుకోవచ్చు భాయ్. జెండా కిధర్ జెండా
అరే లాస్ట్ ప్రైస్ క్యా 50 तो ज़्यादा है
అరే మ్యాచ్ చూడడానికి పోతున్నారు, 50 ఇవ్వలేరా?
50 ఎక్కువ కదన్నా.
50 ఎంత టికెట్? 400 పే చేస్తున్నారు.
మన జెండా లేదా?
జెండా లేదు, ఓన్లీ టీ షర్ట్.
ఓన్లీ టీ షర్టేనా?
మీ సైజ్ ఏంది?
సో ఇక్కడ జెండాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ మనల్ని.
హలో అరే ఇది 10 రూపాయలు అంటారా? ఒకటి తీసుకుందాం అంతే. వస్తా ఇది ఒకటి తీసుకుందాం అంతే.
చూద్దాం రెండు.
ఒకటి తీసుకుందాం, ముందర తీసుకుందాం రా.
పెద్ద తీసుకున్నామా?
పెద్ద ఒకటి తీసుకుని ఇది ఒకటి తీసుకుందాం కలర్ సెట్ ఉంటుంది.
ఓకే, బడా ఏదో.
సో మేమైతే ఇగో ఒకటి ఈ జెండా తీసుకుంటున్నాం.
10 రూపాయలు అంటే 240 రూపాయలు. జెండా దగ్గర ఏంది కానీ
మనదే జెండా. చెంపల కలర్ కూడా వేస్తాడు ఇక్కడ. బాయ్ ఏ వాళ్ళకి ఎట్లనే 10 దరం అంటే
20.
రెండు సైడ్ల గురించి ఇటు ఇటు 10 దరం సట అటు పెయింటింగ్ వేసాడు. సో మేమైతే ఇది జెండాలు అయితే తీసేసుకున్నాం.
జెండాలు పట్టుకున్నాం ఇక డ్యామేజ్.
రెండు అయితే తీసేసుకున్నాం.
ఇది మంచిగా ఉంది ఇక.
ఎట్లయింది చూద్దాం లోపల పోయినాక ఎట్లుంటుందో. నేను కూడా ఫస్ట్ టైం పోతున్నా, అన్న అయితే తీసుకుపోతుండు.
ఫోటోలు కొట్టరు ఒకటికి ఇట్లా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బస్ స్టాండ్కి వచ్చినాం అందరం కలిసి. సరే నడుస్తుంది ఇక, బాగానే మంది ఉన్నారు. ఇట్లా
ఇక్కడ లోపల అయితే పోతున్నాం ఇక మేము. ఇక్కడ మనైతే ఇది అదే ఎంట్రన్స్.
ఇక్కడ ఎంట్రన్స్.
ఇక ఇక్కడికైతే
అయ్యో ఇటు చూడరా, అయిపోతున్న సూపర్ ఉంది, మీకు మస్తు అయింది.
ఎట్లున్నది జెండా ఎట్లున్నది?
तुम बात करो, थोड़ा कोशिश करो। तुम एक 100 ग्राम का वास्ते तुम एक इंडियन का नहीं बात कर सकते।
సో గాయ్స్ ఫైనల్ అయితే దుబాయ్ వచ్చేసినాము.
మ్యాచ్ గ్రీన్ మ్యాచ్ ఇంకా గంట సేపు ఉంది.
ఇది అదే స్టేడియం వచ్చేసినాం స్టేడియంలకు.
వచ్చినా
ఇది అదే స్టేడియం, అన్ని రెడీ అవుతున్నాయి అక్కడ. మామూలు పబ్లిక్ లేదు. సీట్ల కోసం అయితే పోతున్నాము. చూసుకోవచ్చు ఎట్లుంది స్టేడియం. లోపల గడు కనిపించదు.
ముందడిగో ముందడిగో. హార్దిక్ పాండ్యా ఎందుకు పెట్టరా? హార్దిక్ పాండ్యా, హార్దిక్
ఏడున్నాడే హార్దిక్ పాండ్యా గాయ్స్.
అరే ఆడ కుర్చీ అది పెట్టరా, అది రెండు.
ఓ ఈయన హార్దిక పాండ్యా. ఓ సో గాయ్స్ హార్దిక పాండ్యా అయితే ఉరుకుతున్నాడు, రన్నింగ్ చేస్తుండు. మన పబ్లిక్ అయితే చూసుకోవచ్చు ఎట్లూరు. సో గాయ్స్ చూసుకోవచ్చు హార్దిక పాండ్యా ఎట్లా చేస్తున్నాడు.
క్రాస్ అయితే అవుతుంది అక్కడ. భాగ్య విధాత పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉజ్జల జలధి తరంగా శవ శుభ నామే చారే మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. చెప్పు, చెప్పు, చెప్పు. 2, 1. ఫస్ట్ హార్దిక్ పాండ్యా ఎత్తుండు. Out, out, out. India जीतेगा।
मजा है जिंदगी, नशा है जिंदगी, धीरे।
Double, double, double. So guys, match అయితే అయిపోయింది ఇప్పుడు. సో ఇక నెక్స్ట్ బ్యాటింగ్ అయితే మనదే. నెక్స్ట్ ఇప్పుడు పాకిస్తాన్ది బ్యాటింగ్ అయితే అయిపోయింది, నెక్స్ట్ అయితే ఇక మనదే.
సో బ్రేక్ టైం అవుతున్నది, మేము అయితే వచ్చినాము. సో పబ్లిక్ చూసుకోవచ్చు ఎట్లున్నారు. సో గాయస్ ఇగో ఇక్కడ బీర్లు కూడా ఉంటాయట.
ఏదో ఎన్నికం తాగుతావా? గివర్ విస్కీ బివర్
నీ ఇష్టం ఉన్నా తీసుకో.
వన్ ఏది ఎనర్జీ డ్రింక్.
సో ఒకటి బియరు, ఒకటి ఎనర్జీ డ్రింక్ అయితే తీసుకుంటున్నాం. సో టోకెన్లు అయితే తీసుకుండు అన్న.
నేను ఎనర్జీ డ్రింక్, మనం బీర్
అదనంగా బీర్ తీసుకుండు. ఓ అన్న అయితే పోతుండు, లైన్ కట్టి మళ్ళీ తీసుకురాదని అయితే తీసుకుంటుండు అన్న అయితే తీసుకుంటుండు అన్న. ఇంత చిన్నగా ఉన్నది. ఇగో అన్న అయితే తీసుకొని వచ్చిండు. సో ఇగో ఇంత ఉన్నది ఇది, ఇలా చూసుకోవచ్చు. ఇదైతే 50 దరం అంటే ఇంటికాడిది 1200 రూపాయలు ఎగ్జాంపుల్. మొత్తం 90 దరమ్స్ అయితే అయినాయి. 90 దరమ్స్ అంటే 2100 ఇంటికాడిది 2000. ఒకటి రెడ్ బుల్, ఒకటి బియర్, ఇవి రెండుకే 2000 అయినాయి ఇంటికాడి పైసలు. 90 దరమ్స్ అయినాయి దుబాయ్లో. సో మా సీట్లు అయితే కబ్జా చేస్తుర్రు వీళ్ళు. भाई साइड हो जाओ, जाओ जाओ इधर जाओ। नहीं नहीं हम लोग का उधर है, आ जाओ इधर आ जाओ। भाई आप लोग उठाओ ना भाई, आप इधर के नहीं ना सर।
भाई आप इधर नहीं
नहीं नहीं, పాకిస్తాన్ వాడు వచ్చి మన సీట్లో కూర్చున్నాడు, అందుకే అంతా లొల్లి. నై భాయ్ నై నై భాయ్ భాయ్. మన దగ్గర అయితే వచ్చేసిండు. సీట్ అయితే ప్రాబ్లం అయింది, లొల్లి. లంగాలు ఇక్కడ బాగా లంగాలు ఉంటారు వీళ్ళు. మన ఇండియా బ్యాటింగ్ అయితే స్టార్ట్ అయింది. 6, 5, 4, 3, 2, 1. ఐదు ఓవర్లలో 55. మన వాళ్ళు అయితే పొట్టు పొట్టు కొడుతుర్రు. ఐదు ఓవర్లలో అయితే 60 కొట్టిర్రు. 4, 4. పాండ్యా. సో పాండ్యా అయితే వచ్చిండు బ్యాటింగ్. ఆర్దియా పాండ్యా 4. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే అందరు వెళ్ళిపోతారు పాకిస్తాన్ వాళ్ళు. మన ఆల్రెడీ దగ్గర వచ్చింది మన మ్యాచ్.
సో అందరూ అయితే వెళ్ళిపోతుర్రు. మన మ్యాచ్ అయితే దగ్గర వచ్చేసింది. సో మనమైతే విన్ అయిపోయింది మ్యాచ్. సో మనమైతే గెలిచింది, ఫుల్ ఎంజాయ్. సో గాయ్స్, ఇగో మనోడు పోతుండు.
ये गलत बात है।
चाचा, पाकिस्तानी कल अपना वादा पूरा करेंगे।
ऐसी बना दो 0.5 पे। आपको कंग्रेचुलेशन इंडियन भाइयों, आपकी टीम अच्छा खेली, हमारी टीम अच्छा नहीं खेली।
సో గాయ్స్, వీడియో అయితే ఎట్లా అనిపించింది? సో మేమైతే వచ్చినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. సో మీకు కూడా చూపెట్టినాం. సో ఇక్కడ బాగా అయితే మంది బాగా అయితే ఉండే, ఇక అంత అయితే తీయనికి రాలేదు, ఏదో మనం అయితే తీసినాం మనం అనుకున్నంత. అండ్ టికెట్ అయితే టికెట్ ఎంత? అందరు ఇక్కడ ఇంటర్వ్యూలు అవి ఇవి వేసుకుంటారు వాళ్ళు ఇక. సో మనకు వచ్చిపోయేదానికైతే మన ఇండియా పైసలు అయితే ఓ 15 నుంచి 18,000 దాకా అయినాయి ఖర్చు ఇద్దరికి. 15,000 నుంచి 18,000 అట్లా అయినాయి ఖర్చు. సో వీడియో ఎట్లా అనిపించిందో చూడుర్రి ఇక మీరు. సో లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము. సో ఇలాంటి వీడియోస్ అయితే జర సో
The sun goes down.